ད�ས གྷརསི གན ལསི སྱིིས རླེར སླིར རེ འརེ རེ རེ སའི ེ ང ས� ོ མ འའོ འ�ོི སེ འཀོ ང ཟ཮ོ ོེེ' འའསེ� స్పెషల్ టాస్క్ ఫోర్స్ నియోజకవర్గం జరిగింది సో మనం గత కొన్ని రోజులుగా చూస్తున్నాం చాలా వరకు గాంజా కానివ్వండి పీడిఎస్ రైస్ కానివ్వండి గుట్ట కానివ్వండి ఫుడ్ అడల్ట్రేషన్ రీసెంట్గా మనము ఈ అల్లం సంబంధించిన అడల్ట్రేషన్ కానివ్వండి అడల్ట్రేటెడ్ మిల్క్ కానివ్వండి డవిడీ దాని కూడా మనము బాగా నిఘా పెట్టి మనందరూ పట్టుకోవడం జరిగింది సో దాంట్లో భాగంగా నిన్న మన కంకోల్ టోల్ ప్లాజా దగ్గర స్పెషల్ ట్రాక్టికల్ వెహికల్చింగ్ చేసేటప్పుడు మనకి ఒక డీసీఎం దొరకడం జరిగింది ఆ డిసిఎంని కరెక్ట్గా వెరిఫై చేసిన తర్వాత పిఎస్ జీరో వన్ యూవే ఫైవ్ దీనిలో గవర్నమెంట్ చేత నిషేధించబడిన గుడ్కా ఏదైతే ఉందో దాదాపు ముప్పై ఐదు లక్షల విలువైన గుట్కా అంటే ఇదంతా కూడా బీదర్ నుండి తీసుకొచ్చి మన సంగారెడ్డిలో అమ్మడానికి దాంతోపాటు మిగిలిన దాన్ని హైదరాబాద్లో అమ్మడానికి ఇది అక్రమంగా నిషేధిత ఈ ఉత్పత్తులు ఏదైతే మన ఉందో వీటిని తీసుకోవడం జరుగుతుంది సో దీన్ని నిన్న దొరకబట్టి ఈరోజు కేజీ చేసి నిన్న కేస్ చేసి ఈరోజు నిందితుల్ని కోర్టు ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది సో అదేవిధంగా జిల్లాలో ఎట్లాంటి అక్రమ కార్యక్రమాలలో కూడా ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ ట్రిపుల్ సెవెన్ మనొక నెంబర్ ఇవ్వడం జరిగింది అది కంప్లీట్గా ఎస్పీ ఆఫీస్ నా కంట్రోల్ రోనని కానివ్వండి గుట్టాకు సంబంధించినవి కానివ్వండి ఇంకా వేరే వేరే ఇతర అక్రమ కార్యకలాపాలకు సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ ట్రిపుల్ సెవెన్ ఈ నెంబర్కి కనుక మెసేజ్ చేస్తే డెఫినెట్లీ వీ విల్ టేక్ యాక్షన్ అంటే ఎవరైతే ఈ వివరాలు ఇస్తారో వాళ్ళ వివరాలన్నింటినీ కూడా వాళ్ళ వాళ్ళ వివరాలన్నీ గోప్యంగా ఉంచబడుతుంది మంచి మొత్తంలో మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి తగిన పార్టీ కూడా ఇవ్వడం జరుగుతుంది సో ఈ నెంబర్ దాదాపు వన్ మంత్ నుండి మనం సర్క్యులేట్ చేయడం జరుగుతుంది వన్ మంత్లో ఈవెన్ కొన్ని ప్లేసెస్లో బుల్లార్ లాంటి ప్లేసెస్లో చిన్న చిన్న ముక్కలు కూడా అంటే ఈవెన్ గాంజా మొక్కలు చిన్న చిన్న ఉన్నా కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కొంతమంది కన్సూమర్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కొంతమంది పిల్లలు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు పిల్లలందరినీ కూడా ఎవరైతే ఉన్నారో తెలిసి తెలియజేసే వాళ్ళందరినీ కౌన్సిలింగ్ ఇస్తున్నారు లేదా ఎవరైతే కావాలని డ్రగ్ పెట్టింగ్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా కేసులు బుక్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది సో ఐ రిక్వెస్ట్ మీడియా పర్సన్స్ ఆల్సో ప్లీజ్ సర్క్యులేట్ దిస్ నెంబర్ ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ త్రిపుల్ సెవెన్ ఇది అంతా కూడా సర్క్యులేట్ చేసి ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు కానీ ఇలాంటి డ్రగ్స్ సంబంధించిన నిషేధిత ఇబ్బందులు ఏమున్నా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి డెఫినెట్లీ విల్ టేక్ యాక్చువల్లీ ఒక టాస్క్ ఫోర్స్ ఇస్ దేట్ అండ్ వీ విల్ బీ ఆల్వేస్ రెడీ టు హెల్ప్ ద పీపుల్ అండ్ రెడీ టు ఎరాడికేట్ ఆల్ దీస్ సోషల్స్ థ్యాంక్ యూ